Hi friends, welcome back to my channel. maggam సూది యూజ్ చేయకుండా నార్మల్ సూదితోనే మనం బ్లౌజెస్కి maggam లాంటి డిజైన్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నార్మల్ నీడిల్కి దారం ఎక్కించి medium size gold colour bead తీసుకున్నాను. అది కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి ఫుల్ సర్కిల్లో కుట్టుకోకుండా హాఫ్ సర్కిల్ అంటే ఒక 6 బీడ్స్ షుగర్ బీడ్స్ వచ్చేలాగా నేను హాఫ్ మాత్రమే కుట్టుకున్నాను. అవి పైకి రాకుండా మళ్ళీ నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకున్నాను. తర్వాత మీడియం సైజ్ అంటే షుగర్ బీడ్స్ కన్నా ఇంకొంచెం పెద్ద సైజ్ బీడ్స్ ఒక 4 or 5 తీసుకొని అవి కూడా ఆ షుగర్ బీడ్స్ కింద వచ్చేలాగా లైన్ లాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగే ఆ షుగర్ బీడ్స్ కిందన ఈ బీడ్స్ వచ్చేలాగా నేను నార్మల్ నీడిల్తోనే కిందకి గుచ్చాను. గుచ్చిన తర్వాత ఈ బీడ్స్ అనేవి నేను ఫింగర్తో పట్టుకున్నాను కదా, అలా పట్టుకొని పైకి రాకుండా వీడియోలో చూపిస్తున్నాను కదా, నీడిల్ని కింద నుంచి పైకి తీసి మళ్ళీ పైనుంచి కిందకి గుచ్చాలి. సేమ్ ఇలాగే మొత్తం 3 కుట్లు వేసుకుంటే బీడ్స్ అనేవి పైకి రాకుండా నీట్గా ఉంటాయి. తర్వాత సెంటర్లో నుంచి నీడిల్ తీసి ఒక 3 బీడ్స్ మీడియం సైజ్ బీడ్స్ కుట్టుకొని లాస్ట్లో చిన్న బీడ్ షుగర్ బీడ్ ఒకటి కుట్టుకున్నాను. ఇవే కాదండి, ఈ బీడ్సే యూజ్ చేయాలని లేదు, మన దగ్గర బ్లౌజ్ బట్టి ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. పైన మీడియం సైజ్ బీడ్ తీసుకున్నాను కదా, దానికి షుగర్ బీడ్స్ కుట్టుకున్నాను. Thank you for.